ఆత్మీయ తల్లిదండ్రులకి కూడి ఉన్న మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి దేవుడు దీక్షని మాకు అనుగ్రహించారండి. మంచి ప్రెగ్నెన్సీతో మంచి డెలివరీ అయ్యి అంత బాగానే ఉందండి. బేబీ నేను మంచి క్షేమంగా ఉన్నాము. నా ప్రెగ్నెన్సీ అంతా దేవుడు అంత కాపుదలు ఇచ్చారండి. డెలివరీలో కూడా అంత తోడుగా ఉన్నారు. మరి ఆ బిడ్డకి సంవత్సరం ఫస్ట్ బర్త్డే అయిన తర్వాత నుంచి ఏదో ఒక శోధన వస్తా ఉండేదండి. జలుబని, జ్వరం అని ఏదో ఒక 1 మంత్ ఏదో ఒకటి వస్తూ ఉండేది. ప్రతిసారి ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉండేది. హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళం. మరి ఒకసారి ఇట్లా హాస్పిటల్లో అడ్మిట్ చేసి చాలా సీరియస్ అయిపోయిందండి. నిమోనియా లాగా వచ్చింది అని చెప్పి వస్తుంది అని చెప్పేసి డాక్టర్స్ చాలా భయపెట్టారండి. మనకు డాడీ వాళ్ళు ఇట్లా పద్దాక ఏదో ఒక శోధన వస్తుంది బిడ్డకి అని కూటం పెట్టుకుంటామని మొక్కుబడి చేసుకున్నారండి. కానీ వాళ్ళకి కుదరక అది పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ తర్వాత గత సంవత్సరంలో మరి మెట్ల మీద నుంచి కింద పడిపోయిందండి. ఆడుతా ఆడుతా ఉంది పడిపోయి ఇంకా ఒక ఫ్లోర్ అంతా ఇట్లా వెళ్ళిపోయింది బాల్ లాగా. నాకు అప్పుడు అసలు బాగా భయపడ్డామండి. ఎవ్వరు లేరు ఇంట్లో, నేను ఒక్కదాన్నే ఉన్నాను. మరి ఏంది ప్రభా ఇట్లా జరిగింది, నా బిడ్డేమో అసలు చాలా అన్కాన్షియస్ లాగా అయిపోయిందండి. అసలు నాకు చాలా టెన్షన్, భయం వేసేసింది. మన భర్త లేరు, మా మామయ్య లేరు, ఎవ్వరు లేరండి మన దగ్గర. మరి నేనే బిడ్డను పెట్టుకుని అట్లా ఏడుస్తా ఉన్నానండి. మరి మా తర్వాత హాస్పిటల్ తీసుకెళ్తే స్కానింగ్ చేశారు, అన్ని చేశారండి. కానీ ఎటువంటి దాంట్లో ఏది లేదండి. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశారు. అసలు నేనైతే తలకేదో తగిలి ఉంటది గట్టిగా అని చెప్పేసి ఫిక్స్ అయిపోయానండి నేను అట్లా. కానీ దేవుడు ఎటువంటి చిన్న గాయం కూడా తగలకుండా దేవుడు నా బిడ్డను ఎంతో కాపాడాడండి. అట్లా చిన్న చిన్న శోధనలు, ఏదో ఒక శోధనలు వస్తా ఉంటాయి. మరి ఆ శోధనలు అన్నిటి నుంచి దేవుడు ఎంతో తప్పిస్తున్నాడండి. ఎప్పుడు జ్వరం వచ్చినా జలుబు చేసినా సరే బిడ్డ చాలా సిక్ అయిపోతుందండి. అట్లాంటి విషయాలు దేవుడు ఎంతో కాపుదలు ఇస్తున్నాడండి. మరి నేను మందిరానికి దూరంగా ఉన్నా, సంఘానికి దూరంగా ఉన్నా దేవుడి కాపుదల ఎంతో ఉంటదండి నాకు అని బాగా నమ్ముతానండి. ఎందుకంటే ఆత్మీయ తల్లిదండ్రులు చేసే ప్రార్థన, మరి మా తల్లిదండ్రులు చేసే ప్రార్థన ఎప్పుడు నా కుటుంబానికి అట్లా రక్షగా ఉంటాయండి. తర్వాత బిడ్డ ఫుడ్ కూడా సరిగ్గా తీసుకునేది కాదండి. అసలు చాలా మొండి చేసేది. నేను అసలు చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని. ఒకసారి పెద్దమ్మకి అంటే అమ్మగారికి చెప్తే, పెద్దమ్మ ఇట్లా అసలు తినదు పెద్దమ్మ అంటే, అమ్మ పిల్లల కోసం మనం ఉపవాసాలు చేయాలమ్మా, అప్పుడు మనం కడుపు మార్చుకుంటే వాళ్ళు చక్కగా కడుపు నిండా తింటారని అంటే నేను ఎవ్రీ వీక్ లో ఒక డే వెనస్డే వెనస్డే ఉపవాసం చేసేదాన్నండి. మరి ఆ వాక్యం మరి బిడ్డని మంచిగా ఫుడ్ తినేలా చేసిందండి, మంచిగా వెయిట్ గెయిన్ అయ్యేలా చేసిందండి. మరి ఇప్పుడు అయితే విసిగించట్లేదండి, చక్కగా ఆమంతటా ఆమె తింటుంది, ఏది పెట్టినా సరే కాదనకుండా. తర్వాత ఇంకా ఏ శోధన వచ్చినా సరే ముందు అయ్యగారు కనిపిస్తారండి నాకు దర్శనంలో, ధైర్యం చెప్తారు. అట్లా నాకు దర్శనం వచ్చిందంటే చాలండి, ఇంకా నాకు ధైర్యం వచ్చేసినట్టు, దేవుడు నాతోనే ఉన్నాడని ఒక ధైర్యం లాగా తండ్రి గారు కనిపిస్తారండి. మరి నాకు డాడీ ఫస్ట్ ఏం దర్శనాలు వస్తున్నాయి అమ్మా అని అడుగుతారు. డాడీ ఇట్లా పెద్దని కనిపించారు, డాడీ ఇట్లా సోఫాలో కూర్చున్నట్టుగా కనిపించారు, ఒకసారి నా బిడ్డ తల దగ్గర కూర్చున్నట్టుగా అనిపించారు. అట్లా కనిపిస్తా ఉంటారండి ఏ శోధన వచ్చినా సరే. మరి దేవుడు నాతో ఉన్నాడని నేను ఎంతగా నమ్ముచున్నానండి. అలాగే మళ్ళీ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉన్నానండి. అసలు ఈ ప్రెగ్నెన్సీ అస్సలు అనుకోలేదండి, అంటే మేము ప్లాన్ చేసుకోలేదు, ఏమనుకోలేదు. మరి దేవుడు ఇచ్చిన గర్భఫలం అండి. మేము అసలు అయితే ఇప్పుడప్పుడే అనుకోలేదు, కానీ దేవుడు ఇచ్చారండి. మరి లాస్ట్ దీక్ష ప్రెగ్నెన్సీలో అయితే ఫుల్ వామిటింగ్స్ ఉండేనండి 7 మంత్స్ వరకు, అసలు ఏం తిన్నా కక్కేసేదండి. కానీ ఈ ప్రెగ్నెన్సీలో ఒక్క వామిటింగ్ కూడా లేకుండా, స్టార్టింగ్ లో కొంచెం ఉండేది, కానీ ఇప్పుడు అసలు ఏం లేదండి. నా పనులు నేనే చేసుకుంటున్నాను. ఎవరైనా చూస్తే నువ్వు అసలు ప్రెగ్నెంటా అని అడుగుతున్నారండి. అట్లా అంత యాక్టివ్ గా ఉంచారు దేవుడు. మరి దేవుడు ఎంత కాపుదలు ఇస్తున్నారండి నా ఉద్యోగంలో. మరి నా ఉద్యోగంలో కూడా చాలా తోడుకుంటున్నారండి. మరి నా బిడ్డ విషయంలో, మరి మా మామయ్య విషయంలో, మా మామయ్యకి కూడా ఏదో ఒక శోధన వస్తా ఉండేదండి. ఆ బిడ్డను కూడా దేవుడు ఎంతగానో కాపాడుతున్నారండి. వాళ్ళ ఆఫీస్ విషయంలో, మరి మా భర్త ఆఫీస్ విషయంలో, నా ఆఫీస్ విషయంలో ఎంతగానో తోడుకుంటున్నారండి. మరి గత సంవత్సరం అంతా నా బిడ్డకి, నాకు, నా కుటుంబానికి ఎంతో కాపుదలు ఇచ్చారండి. దేవునికి స్తోత్రం. అసలు ఈ కూడానికి రావాలని ఎంతో ఆశపడ్డామండి, కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను. నెక్స్ట్ ఇయర్ కూడానికన్నా నేను కలవాలని మీ అందరు ప్రార్థన చేయండి. అలాగే నా బిడ్డకి ఈ సంవత్సరం అంతా ఎంతో దేవుడు తోడుగుండాలని మీ అందరూ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మీ అందరికీ నా వందనాలండి. ఇదే నా సాక్ష్యం.